Welcome to Sgs tailoring and vlogs. ఇప్పుడు ఎంతో ట్రెండింగ్ ఉన్న అలియాకట్ డ్రెస్ ఎలా కటింగ్ చేయాలి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను 2.5 మీటర్ క్లాత్ని తీసుకున్నాను. లైనింగ్ కూడా 2.5 తీసుకున్నాను. ముందు లైనింగ్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత నేను 20 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని కట్ చేసి పక్కకు తీసుకుంటున్నాను. ఇది బాడీ పార్ట్ కట్ చేయడం కోసం. దీనిని ఇలా ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ ఉన్న సైడు అటువైపుకి పెట్టుకుని క్లోజ్ ఉన్న సైడ్ మన వైపుకి పెట్టుకోవాలి. నెక్ కోసం 2 ఇంచులు, షోల్డర్ కోసం 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కోసం 5.5 ఇంచెస్, అలాగే నెక్ కోసం 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఈ లైన్స్ని ఈ విధంగా వీడియోలు చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత చంక దగ్గర ఆర్మ్ రౌండ్కి డౌన్ తీసుకోవాలి. తర్వాత చెస్ట్ వచ్చేసి 8 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. లూజ్ వచ్చేసి 7.5 తీసుకున్నాను. తర్వాత ఈ రెండు లైన్స్ని కలుపుకొని ఖర్చు కోసం 2.5 విత్తో తీసుకున్నాను. పైనుంచి 15 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుని తీసుకోవాలి. ఎడ్జెస్ లేకుండా కట్ చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ రౌండ్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసుకుని ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ని సపరేట్ చేసుకుని బ్యాక్ నెక్ కోసం 8 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసి ఇలా షేప్ ఇచ్చుకోవాలి. నేను యూ షేప్ అయితే బ్యాక్ నెక్కి యూ షేప్ కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన నెక్ని మీరు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా యూ షేప్ కట్ చేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను వీ నెక్ ఇస్తున్నాను. వి షేప్ నెక్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్కేల్ని క్రాస్గా పెట్టుకుని వి షేప్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత కింద ఆలియా కట్ కోసం కింద నుంచి 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకుని ఈ విధంగా సైడ్కి కలిపేసుకోవాలి. అలాగే సైడ్ దగ్గర 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఆ 1 ఇంచ్ని లైన్లోకి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చంక ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం లోతు తీయాలి.
ఏకైక వారసుడిగా బతకాల్సిన నా కొడుకు ఈ పెంకుటింట్లో బతకాల్సిన కర్మ ఏంటి?
లోతు తీసుకుంటే
ఇదంతా నువ్వు వాడి జీవితంలో అడుగుపెట్టిన వేళ విశేషాలు.
front and back neck కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకుని మెయిన్ క్లాత్పై లైనింగ్ ఎలా ఉందో ఆ విధంగా పరుచుకుని చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను డబుల్ ఫోల్డింగ్ వేసిన వలన రెండు ఒకసారి వచ్చేసినవి. అలాగే హ్యాండ్స్ కోసం ఇలాగ నేను హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ తీసుకుంటున్నాను. 10 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. అలాగే పైనుంచి ఒక 3 ఇంచెస్ హ్యాండ్ కోసం 10 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని నార్మల్ హ్యాండ్లా కలుపుకోవాలి. తర్వాత పైనుంచి 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని ముందు కలుపుకున్న హ్యాండ్లోకి ఈ హ్యాండ్ని కలుపుకోవాలి. దానిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైన హ్యాండ్ దగ్గర అలాగే ఎక్స్ట్రా పెట్టుకున్న దగ్గర ఖర్చు పెట్టుకోవాలి. నేను హ్యాండ్కి లైనింగ్ వేయట్లేదు, ఇలా ప్లెయిన్గానే కట్ చేసుకుంటున్నాను. సైడ్ వచ్చేసి జాయింట్లు పడతాయి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. అలాగే మరొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అయిపోయిన తర్వాత మిగిలి ఉన్న క్లాత్తో ఎంత ఉంటే అంత మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ని సమానంగా ఫోల్డింగ్ చేసుకుని, ఫ్రంట్ కుర్చీలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఫ్రంట్ ఎక్కువని బ్యాక్ తక్కువ ఇంచెస్ మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ ఒక 5-6 కుర్చీలు వస్తే సరిపోతాయి. ఫ్రంట్ పార్ట్ కోసం ఎక్కువ క్లాత్ని తీసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది బాటమ్. ఎంతో సింపుల్గా కటింగ్ అయిపోయింది.